శాసన మండలిలో బలం పెంచుకోవడంపై టీడీపీ కన్నువేసిందా? మండలి చైర్మన్పై అవిశ్వాస తీర్మానం దిశగా కూటమి ప్లాన్ వేసిందా? కౌన్సిల్ను చేజిక్కించుకునేందుకు తెర వెనుక ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కొత్త ఎమ్మెల్సీలు వచ్చాక ఏపీ మండలిలో బలాబలాలు ఎలా ఉన్నాయి? ఇప్పటికీ కౌన్సిల్లో పూర్తి స్థాయి ఆధిపత్యం ఉన్న వైసీపీ కూటమి వ్యూహాన్ని ఎలా ఎదుర్కొంటుంది? Let's watch the story.
శాసనమండలిలో బలం పెంచుకోవడంపై టీడీపీ ప్లాన్. మండలి చైర్మన్పై అవిశ్వాస తీర్మానం దిశగా అడుగులు. అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభంజనం సృష్టించింది. ఏకపక్ష విజయం సాధించింది. దీంతో వైసీపీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. దీంతో అధికార విపక్ష పాత్రను కూటమి నేతలే పోషిస్తున్నారు. అంతేకాకుండా వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోవడంతో అధికార కూటమి అనుకున్నట్టుగా బిల్లులు పాస్ అవుతున్నాయి. దీంతో రాజకీయాలు అప్పుడే అయిపోలేదని శాసన మండలి ద్వారా కూటమి చెబుదామని వైసీపీ అధినేత జగన్ సొంత పార్టీ ఎమ్మెల్సీలకు పిలుపునిచ్చారు. అందుకు తగ్గట్టుగానే శాసన మండలిలో వైసీపీ పట్టు బిగిస్తోంది. శాసన మండలి ద్వారా రాజకీయాలు చేయాలని జగన్మోహన్ రెడ్డి భావించారు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నికలు జరిగాయి. సీనియర్ నేత బొత్స సత్యనారాయణను బరిలో దించారు జగన్మోహన్ రెడ్డి. గెలిచిన బొత్స సత్యనారాయణకు శాసనమండలిలో వైసీపీ పక్ష నేతగా అవకాశమిచ్చారు. ఒకవైపు పార్టీకి చెందిన మోసేన్ రాజు శాసనమండలి చైర్మన్గా ఉన్నారు. మరోవైపు సీనియర్ నేత బొత్స నేతృత్వంలో వైసీపీ ఎమ్మెల్సీలు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. సమావేశాలు మొదలైనప్పటి నాటి నుంచి మండలి మండుతోంది. మండలిలో వైసీపీ సభ్యుల ఆధిపత్యం సాగుతోంది. చర్చల విషయంలో అడుగడుగునా కౌంటర్లు, వాకౌట్లు, అడ్డంకులు సృష్టిస్తూనే ఉన్నారు. దీనికి తోడు కీలకమైన బిల్లుల పాస్ విషయంలో అధికార పక్షానికి ఇబ్బందులు తప్పడం లేదు. బడ్జెట్పై జరిగే చర్చలో సైతం వైసీపీ డామినేషన్ కనిపిస్తుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉండడంతో మండలిలో సభ్యుల సంఖ్య భారీగా పెరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి కూటమి వచ్చినా మండలిలో జరిగే చర్చల్లో వైసీపీ డామినేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇది కూటమికి ఎంతమాత్రం మింగుడుపడడం లేదు. అందుకే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు నిర్ణయించుకున్నట్టు సమాచారం. వాస్తవానికి శాసనమండలిలో వైసీపీ బలం రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగనుంది. చైర్మన్గా ఉన్న మోసేన్ రాజు పదవీ కాలం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో శాసనమండలిలో వైసీపీ పార్టీకి అవకాశం ఇవ్వకూడదని కూటమి భావిస్తోంది. అందుకే చైర్మన్ రాజుపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు ప్రయత్నిస్తోంది. తాజాగా ఐదు ఎమ్మెల్సీ స్థానాలను కూటమి సొంతం చేసుకుంది. మరో ఆరుగురు వరకు వైసీపీకి రాజీనామా చేశారు. కానీ వారి రాజీనామాలు ఆమోదానికి నోచుకోలేదు. మరికొందరు రాజీనామాకు సిద్ధంగా ఉన్నట్టు సమాచారం.
అయితే సాధారణ ఎన్నికల సమయానికి శాసన మండలిలో బలం వైసీపీగా ముప్పై ఎనిమిదిగా ఉంది. వాస్తవానికి శాసన మండలిలో యాభై ఎనిమిది సభ్యులుంటారు. అందులో ఇరవై మంది ఎమ్మెల్యే కోటాలో, మరో ఇరవై మంది స్థానిక సంస్థల కోటాలో ఎన్నికవుతారు. ఐదుగురు టీచర్లు, ఐదు గ్రాడ్యుయేట్స్ కోటాలో ఉంటారు. మిగిలిన ఎనిమిది మందిని గవర్నర్ నామినేట్ చేస్తారు. అయితే ప్రస్తుతం మండలిలో నాలుగింట మూడో వంతు వైసీపీకి బలముంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో మండలి చైర్మన్పై అవిశ్వాసం పెట్టే యోచనలో అధిష్టానం కనిపిస్తుంది. ఒకవేళ శాసన మండలిలో మండలి చైర్మన్ మీద అవిశ్వాసం పెడితే సగం మంది సభ్యుల కన్నా ఒకరు ఎక్కువ ఉండాలి. మొత్తం ముప్పై మంది సభ్యులుంటే అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు వీలుంటుంది. కానీ కూటమికి దాదాపు పన్నెండు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. దీంతో ఇదంతా ఈజీ కాదనే వినిపిస్తోంది. ఈ తరుణంలో మండలి చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పెట్టి నెగ్గించుకోవాలని చూస్తోంది కూటమి ప్రభుత్వం. అయితే వైసీపీకి సభ్యుల బలం ఎక్కువగా ఉండడంతో దాదాపు పది మంది వరకు కూటమికి అవసరం. ఇలాంటి తరుణంలో మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అవిశ్వాసం పెడుతుందా అనే చర్చ కూడా జరుగుతుంది. మొత్తానికి ఏపీ రాజకీయాల్లో మంటలు చెలరేగుతున్నాయి. ప్రస్తుతం అవిశ్వాసం పెట్టినా వైసీపీ నెగ్గే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ అవిశ్వాస తీర్మానం గెలిస్తే శాసన మండలిలో ఉన్న ఒకే ఒక్క అవకాశం వైసీపీకి చేజారినట్టే. మరేం జరుగుతుందో చూడాలి.